అందరికీ నమస్కారం. రాజకీయ అనుభవం కంటే సంస్కారం ముఖ్యమని రామసముద్రం మండల టీడీపీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గౌడ్ అన్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదివారం రామసముద్రంలో మదనపల్లె నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నిస్సార్ అహ్మద్కు మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో పాల్గొన్న రామసముద్రం మండల వైసీపీ జెడ్పీటీసీ సిహెచ్ రామచంద్రారెడ్డి మదనపల్లె టీడీపీ అభ్యర్థి షాజహాన్ బాషాపై అనుచిత వ్యాఖ్యలు చేశారని, దీనిని ఖండిస్తూ మండల టీడీపీ శ్రేణులు స్థానిక అంబేద్కర్ కూడలి వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రెండుసార్లు జెడ్పీటీసీగా రాజకీయ అనుభవం ఉండి తన స్థాయిని మర్చిపోయి రాష్ట్ర మంత్రి సమక్షంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని కించపరిచేలా సిహెచ్ రామచంద్రారెడ్డి మాట్లాడడం సిగ్గుచేటని, ఇలాంటివి మరోసారి జరిగితే ఉపేక్షించేది లేదని విజయ్ కుమార్ గౌడ్ హెచ్చరించారు. టీడీపీ మాజీ జెడ్పీటీసీ శివశంకర్ మాట్లాడుతూ గత స్థానిక ఎన్నికల్లో టీడీపీ అధిష్టానం మేరకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను బహిష్కరిస్తే సిహెచ్ రామచంద్రారెడ్డి జెడ్పీటీసీ అయ్యాడని, అతనికి జెడ్పీటీసీ పదవి టీడీపీ పెట్టిన భిక్ష అని, ఎన్నికలే జరిగి ఉంటే అతనికి డిపాజిట్ కూడా దక్కేది కాదని స్పష్టం చేశారు. మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు గంగాధర్ మాట్లాడుతూ వైసీపీ నాయకులకు బూతులు తప్ప సంస్కారవంతంగా మాట్లాడడం రాదని, గతంలో కూడా ఓ వైసీపీ నాయకుడు ఎంఆర్పీఎస్ నాయకులను పెయిడ్ ఆర్టిస్టుగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయని, వైసీపీ సంస్కృతి అలాంటిదని విమర్శించారు. మైనారిటీ నాయకులు ఒంటెల అల్తాఫ్ మాట్లాడుతూ రాష్ట్రంలో మైనార్టీలకు పెద్దపీట వేశామని చెప్పే వైసీపీ నాయకులు ఒక మైనారిటీ అభ్యర్థికి ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు. అదేవిధంగా మండల బీజేపీ, జనసేన నాయకులు షాజహాన్పై జెడ్పీటీసీ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కొండూరు నారాయణ రెడ్డి, గౌనివారి ప్రదీప్ రెడ్డి, కృష్ణంరాజు, స్థానికం రాజేష్, చిన్నుస్వామి, బోయ రమణప్ప, కృష్ణప్ప, టీ స్టాల్ కిట్టా, ఈశ్వర్ రెడ్డి, మహేష్, నాగరాజ, రెడ్డి శేఖర్, వేణుగోపాల్, చెంగారెడ్డి, బండ్ల జనార్దన్, బీజేపీ నాయకులు శ్రీనివాస్, ఇంజం ఆనందకుమార్, కృష్ణమూర్తి, జనసేన నాయకులు సికిందర్, ఒంటెల అల్తాఫ్, పెయింటర్ బాబా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ జెడ్పీటీసీ గారు ఇక్కడ పబ్లిక్ మీటింగ్లో ఆ విధంగా మాట్లాడటం అనేదాన్ని మేము మండల స్థాయి నాయకులందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఆ విధంగా వేదిక మీద అంత అసభ్యకరంగా మాట్లాడతారు. ఆయన స్థాయి, ఆయన 2 పర్యాయాలు జెడ్పీటీసీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన నేర్చుకున్న సంస్కారం ఇదేనా? సంస్కారం ఏమాత్రం సంస్కారం అనే దానికి అర్థం కూడా తెలియని వ్యక్తి ఆయన. ఆయన్ని మా చంద్రబాబు నాయుడు గారు రెండవ పర్యాయం మమ్మల్ని వద్దయ్యా, మీరు నామినేషన్ వేయద్దండి, వదిలేయండి అంటే మేము చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. మా ఎమ్మెల్యే అభ్యర్థి గారు షాజహాన్ బాషా గురించి జహా తెలుసుకుందామా అంటాడు. నువ్వు ఏమి స్థలం చెప్తావా, నేను స్థలం చెప్పుతున్నా అంటాడు. ఏమయ్యా ఇది? ఏం జరుగుతోంది ఇక్కడ మండలం ఏం జరుగుతూ ఉంది? ఆయన ఒక మాజీ గారి ప్రెసిడెంట్ మంత్రివర్యులు పక్కన పెట్టుకొని ఆ విధంగా మాట్లాడేదానికి నీకు సిగ్గు అనిపించలేదా?
ఒక పెద్ద ఆయన ముందర నువ్వు ఆ విధంగా తేల్చుకుందామా, తొడగొట్టుకోవడము తొడగొట్టడము ఇవన్నీ ఏటి పనులు ఇవంతా? ఇంత గలీజు ప్రవర్తన అని నువ్వు రెండు దఫాలు జెడ్పీటీసీ అభ్యర్థి అయిన తర్వాత ఏదో సంస్కారం నేర్చుకున్నావు, మా మండలానికి ఏదో ఉద్ధారకం చేస్తావు, మాకందరికీ మేము చిన్నపిల్లలు మీకన్నా మాకేదో సంస్కారం నేర్పిస్తావు అని మేము అనుకున్నాం. కానీ ఇంత గలీజ్ వర్డ్స్ వాడతావని మేము ఖచ్చితంగా ఎప్పుడు అనుకోలేదన్నా. నువ్వు ఏడు దాటలేనోడు, మమ్మల్ని దాటలేనోడు మా నాయకుడి జోలికి ఏం పోతావు నువ్వు? రా తేల్చుకుందాం. రేపు తెల్లవారితో మండలంలో ప్రోగ్రాం పెడతా ఉన్నాను, అరకెళ్ళ ప్రోగ్రాం పెడతాను, రా తేల్చుకుందాము. ఆ నడింపల్లో కూడా నీ సొంత గ్రామంలో పెడతా ప్రోగ్రాం, రా తేల్చుకుందాము. నేను సిద్ధంగా ఉంటాను. మేము మౌనంగా ఉండే కొద్దీ మీరు రెచ్చగొడుతున్నారు మమ్మల్ని. మేము రెచ్చిపోతే, ఇక్కడ తెలుగు తమ్ముళ్ళు రెచ్చిపోతే ఈ మండలంలో ఎట్లుంటుంది అనేది రుచి చూపించేస్తాం రేపటి నుంచి.
ఆంధ్రప్రదేశ్లో మాత్రం దోపిడీదారులు, దొంగ ప్రభుత్వాలు, రౌడీ రాజ్యం జరుగుతుంది. దాదాపు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి షాజహాన్ గారు ఒక గౌరవప్రదంగా ఆయనకి ఇవ్వాల్సిన మర్యాద ఆయన ఉంది. దాదాపు నువ్వు కూడా ఒక జెడ్పీటీసీగా నాకు తెలిసి దాదాపు 7 సంవత్సరాలు 8 సంవత్సరాలుగా నువ్వు కొనసాగుతున్నావు. నీకు కూడా రాజకీయ అనుభవం, ప్రజలతో ఎలా మెలగాలనేది, పదజాలం అనేది సంస్కారం ఉండాలి. సంస్కారహీనంగా ఇట్లా మాట్లాడడం ఎంతవరకు మంచిది కాదు. ఇది ఎప్పటికైనా రెచ్చగొట్టడం మంచిది కాదు. ఇది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి వైసీపీ నాయకులారా. ఈరోజు నరేంద్ర మోడీ గారి సర్కార్, తెలుగుదేశం సర్కార్, పవన్ కళ్యాణ్ గారి సర్కార్, ఈరోజు ఎన్డీఏ కూటమి ఇక్కడ ఉంది. గతంలో జరిగినటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ లాగా మీరు చేయాలంటే గుర్తుపెట్టుకోండి, పైన అమిత్ షా గారు ఉన్నారు, మీ తాట తీస్తారని గుర్తుపెట్టుకోండి సలహాలు చేస్తున్నా.
జెడ్పీటీసీ సభ్యులు సిహెచ్ రామచంద్రారెడ్డి అసభ్య రకంగా మాట్లాడినాడు. అతను మేము జెడ్పీటీసీగా పోటీ చేయనందుకు మేము బైకాట్ అయిన దానికి అతను గెలిచినాడు. పోటీ చేసి గెలిచిన వ్యక్తిని కాదు. కనీసము ఒక సర్పంచ్గా వారానికి ఒక రోజు శనివారం ఆదివారం వచ్చే సర్పంచ్ ఇంతకుముందు, ఇప్పుడు శనివారం ఆదివారం వచ్చే జెడ్పీటీసీ మెంబరు. నువ్వు మా నాయకుడిని మాట్లాడము నీకు పద్ధతి కాదు. నీకు అసలు సభ్యత్వం అనేది లేదు, సంస్కారం లేదు, చదువు లేదు, చదువు లేదు, హీనుడు అనుకోవాలి నువ్వు. కనీసం నువ్వు జెడ్పీటీసీగా ఉన్నావు, నువ్వు రిజైన్ చేసిరా. మా రామచంద్ర మండలంలో ఏ వార్డు అయినా సరే, నడుంపల్లి పంచాయతీలో ఏ వార్డు అయినా సరే కనీసం వార్డు మెంబర్గా గెలుచుకొని నువ్వు చూద్దాం. తర్వాత నువ్వు ఎమ్మెల్యేగా పోదువు. వాళ్ళందరూ అవసరం లేదు, మేము చాలు. మా మండలంలో మా మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు చాలు. నువ్వు మమ్మల్ని దాటుకొని అక్కడికి వెళ్ళాలి, అది గుర్తుంచుకొని ప్రవర్తించు.
ఇల్లు దాపి.
ఈరోజు ఇక్కడ మంత్రి పర్యటనలో రామసముద్రం మండల కేంద్రంగా జడ్పీటీసీ సిహెచ్ రామచంద్రారెడ్డి గారు అసభ్య పదజాలంతో ఎమ్మెల్యే గారిని, మా ఎమ్మెల్యే గారిని, మా ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని అసభ్య పదజాలంతో దూషించడం కరెక్ట్ కాదు. అయ్యా సిహెచ్ రామచంద్రారెడ్డి గారు, ఇదివరకే మీకు వైసీపీ పార్టీలో అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అసభ్య పదజాలులు అనే గుర్తింపు ఉంది. మీరు ప్రత్యేకంగా ఈ రోజు కూడా ఇక్కడ రామసముద్రం మండల కేంద్రంగా మీరు కూడా నిరూపించుకున్నారు. అది కరెక్ట్ కాదు, ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇదివరకు మీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా మా యొక్క ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుల్ని పేమెంట్ ఆర్టిస్ట్ అని కూడా దూషించడం జరిగింది. ఆ రోజు కూడా మేము ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లా స్థాయిలో, ప్రతి రాష్ట్ర స్థాయిలో కూడా మేము ఆ రోజు కూడా కమిటీ సమావేశాలు, విలేకరులను పిలిపించి మాట్లాడడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం కాదు. ఈ రోజు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు మా ఎంఆర్పిఎస్కి అండదండలు అందిస్తుండడం వలన మేము కూడా ఎన్డీఏ కూటమిలో భాగంగా వారికి మేము కూడా అండగా ఉండాల్సిన బాధ్యత మాకుంది. దయచేసి కంట్రోల్ చేసుకోండి. మాదిగలు కూడా పూర్తిగా ఎంఆర్పిఎస్ మాదిగలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా వైసీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని మా మాదిగల ఓట్ల వల్లనే ఈరోజు మీకు మీ పార్టీకి కానీ ఈరోజు ఓటమి తప్పదని కూడా మరోసారి గుర్తు చేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై ఎన్డీఏ.
ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడండి.
ఈరోజు ఉదయం 10 గంటలకు జరిగిన బైక్ ర్యాలీ కార్యక్రమంలో భాగంగా సిహెచ్ రామచంద్రారెడ్డి గారు వారానికి ఒకసారి రామసముద్రంకి వచ్చి రాజకీయం చేసే ఒక పెద్ద మనిషి మా మైనారిటీలను ఈరోజు దూషించడం చాలా బాధపడుతున్నాం మేము. ఈరోజు జహాన్న ఒక మదనపల్లిలోనే కాదు, ఒక రామసముద్రం మండలంలో ప్రతి గ్రామాన అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అతని సహాయ సహకారాలు అయితే ఏమి, ఎన్నో విధాలుగా మైనారిటీలను ఆదుకున్న చరిత్ర మా షాజహాన్ బాషా గారిది. ఈరోజు మైనారిటీ ఓట్లతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలుస్తున్నారు. సిహెచ్ రామచంద్రారెడ్డి కూడా మైనారిటీల ఓట్లతోనో గెలుస్తున్నారు. అలాంటి మైనారిటీల ఓట్లు మాత్రం మీకు కావాలి. మైనారిటీలను మీరు ఇంత ద్వేషిస్తారా, ఇంత దూషిస్తారా, ఇంత నీచంగా మాట్లాడతారా? మైనారిటీలంటే ఇంత నీచ భావం ఉందా మీకు మైనారిటీలంటే? ఈ రోజు మీ మాటల్లోనే తెలిసిపోయింది. వ్యక్తిగతంగా నా కొడుకు అంటారు మీరు, వ్యక్తిగతంగా దూషిస్తారు, రారా చెక్ పోస్ట్ లో తేల్చుకుందామంటారు. మీరు జహాన్న మాట మాట్లాడే ధైర్యం కూడా మీకు లేదు, ఆ అర్హత కూడా మీకు లేదు. అట్లాంటి జహాన్న మాకు ఎన్నో సహాయ సహకారాలు అందించారు. ఆయన మాట ఎత్తే ముందు మీరు మా కార్యకర్త, నేను సామాన్యమైన కార్యకర్తని, ఒక కార్యకర్తతో వచ్చి తగలండి, మా సత్తా ఏమో మీకు చూపిస్తాం. జహాన్ అని మీరు విమర్శించే ముందు మైనార్టీలు కూడా ఉన్నారు, మన మండలంలో ఉన్నారని మీరు గుర్తు చేసుకొని నింటే బాగుండేది. ఈ రోజు మైనార్టీలకు విలువ లేకుండా ఈ రోజు రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాజకీయ భవిష్యత్తు ఇచ్చారా షాజహాన్ అన్నకి? ఎక్కడండి, ఎప్పుడండి? కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సోనియా గాంధీ టికెట్ ఇచ్చింది. రామసముద్రం మండల ప్రజలు, మదనపల్లి నియోజకవర్గ ప్రజలు అతన్ని గెలిపించుకున్నారు, మంచి మనిషిని. మీరెక్కడండి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది? మీరు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, మీ చెప్పు చేతుల కింద ఎమ్మెల్యే ఉండాలి. ఒక పదవి ఇచ్చేదానికి ఎమ్మెల్యేకి అర్హత ఉండదు, ఒక కౌన్సిలర్ పదవి ఇచ్చేదానికి అర్హత ఉండదు. అన్నీ మీరే, అందరినీ మీరే నియమిస్తారు, ఒక మండల కమిటీని మీరే నియమిస్తారు, మీ మున్సిపల్ కౌన్సిలర్ టికెట్లు మీరే ఇస్తారు. ఎమ్మెల్యేగా అతనికి ఏం మీరు శక్తి పవర్ ఇచ్చినట్లు? అలాంటి ఎమ్మెల్యేలను పెట్టి మీరు మా మైనార్టీల ఓట్లు గుంజుకొని మా మైనార్టీలు మోసం చేస్తున్నారు. చూడండి సిఎస్ రామచంద్రారెడ్డి గారు, మా మైనార్టీలను మీరు ఇంత నీచంగా, ఇంత దూషించి మీరు ఇంకోసారి మాట్లాడితే రామసముద్రం మండలంలోనే మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పేసి మైనార్టీల తరపున తెలియజేస్తూ, రామసముద్రం మండల మైనార్టీల తరపున ఈరోజు నేషనల్ మైనార్టీ కమిషన్ కి ఫిర్యాదు కూడా చేస్తున్నాము. ఖబర్దార్, మా షాజహాన్ అన్న పేరు ఇంకొకసారి ఎత్తినారంటే మేము మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పి రామసముద్రం తెలుగుదేశం పార్టీ తరపున, మైనార్టీల తరపున తెలియజేసుకుంటున్నాను.